అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు శుక్రవారం. ఈ శుక్రవారం రోజున మహాలక్ష్మీదేవి కథ విన్న వారికి అష్టైశ్వర్యాలు కలిగి సిరి సంపదలు కలిగేటట్టు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇక అమ్మవారి కథ విందామా? పూర్వకాలంలో అనంతాచార్యులు అనే భక్తుడు ఉండేవాడు. ఇతడు శ్రీ మద్రమానారాజుచార్యులు వారు ప్రియ శిష్యుడు. గురువు శ్రీ రామానుజాచార్యుల వారి ఆదేశానుసారం అనంతాచార్యులు భార్యతో సహా తిరుమల చేరి శ్రీనివాసుని సేవిస్తూ కాలం గడిపారు. రోజు తిరుమల కొండలన్నీ తిరిగి ఎన్నో అందమైన పూలను సేకరించి ఆనంద నిలయంలో స్వామితో ఎంతో అద్భుతంగా అలంకరించేవారు. పూల అలంకారంలో దివ్యంగా దర్శిస్తున్న స్వామిని చూసి మురిసిపోయేవారు అనంతాచార్యులు. రోజు అడవిలో చాలా దూరం వెళ్ళి పూలు కోసుకుని వస్తున్న అనంతాచార్యుల వారికి ఒక ఆలోచన వచ్చింది. తానే స్వామివారి పుష్పాలంకరణ కోసం ఎందుకు ఒక ఉద్యానవనం తయారు చేయకూడదు అని అనుకున్నాడు. చకచక్కగా రకరకాల సువాసనలతో ఉండే పూల మొక్కలు పెంచి వాటిని స్వామికి సమర్పించాలని తలచాడు. ఆ ఆలోచన రాగానే స్వామిని అందమైన పుష్పాలంకరణలో ఊహించుకుని మురిసిపోయేవాడు అనంతాచార్యులు. ఈ పనిలో తాను తన భార్య తప్ప మరెవ్వరి సాయం తీసుకోకూడదని నిర్ణయించుకున్నాడు. ఆ తోటకు కావలసిన నీటి కోసం ఒక చెరువును త్రవ్వడం ప్రారంభించాడు. ప్రతిరోజు భార్యాభర్తలిద్దరూ ఉదయం స్వామివారి నివేదన అయిన తర్వాత మధ్యాహ్నం వేళలో ఆ చెరువు తవ్వే పనిలో నిమగ్నమయ్యేవారు. నిప్పులు చిమ్మే ఎండను సైతం లెక్క చేయకుండా గడ్డపారతో మట్టిని తవ్వి గంపలో ఎత్తి తన భార్య తలపై పెట్టేవాడు అనంతాచార్యుల వారు. ఆమె ఆ మట్టిని తీసుకువెళ్ళి దూరంగా విసిరేసేది. ఆ దంపతులిద్దరూ ఇదే పనిగా చేస్తూ ఉన్నారు. భార్య నిండు చూలాలు కావటం చేత గంపను నెత్తి మీద పెట్టుకుని వెళ్ళి దూరంగా పారవేసి తిరిగి రావటం, మళ్ళీ వెళ్ళటం చాలా కష్టంగా ఉండేది. కానీ అనంతాచార్యుల వారు మాత్రం వేరే ఎవ్వరి సాయం తీసుకోకూడదని ఒక దృఢ సంకల్పంతో ఉండడం చేత భార్యకు ఈ శ్రమ తప్పలేదు. ఆశ్రిత జన వత్సలైన వత్సవులైన శ్రీనివాసుడు ఇదంతా గమనిస్తూ ఉన్నాడు. ఆ దంపతులకు ఎలాగైనా సరే సాయం పట్టాలని, సాయం చేయాలని తలచాడు. ఆ మర్నాడు ఆచార్యులు వారి వద్దకు చిన్న బాలుని రూపంలో వచ్చి, తాత, ఈ మండుటెండలో మీరెంతో కష్టపడుతున్నారు, నన్ను కూడా సాయం చేయనివ్వండి అని అంటారు. కానీ అనంతాచార్యుల వారు అందుకు ఏమాత్రం ఒప్పుకోలేదు. కానీ బాలుని రూపంలో ఉన్న శ్రీనివాసుడు మాత్రం పట్టు విడవకుండా ప్రతిరోజు ఆ దంపతులు మట్టి తవ్వే వేళకు వచ్చి నిచ్చునేవాడు. ఆచార్యుల వారు ఆ బాలుని ఏమాత్రం దగ్గరికి రానిచ్చేవాడు కాదు. ఆచార్యుల వారిది అదే పట్టుదల. నిండు చూలాలైన భార్య మట్టి గంపలను ఎత్తుకొని ఆయాసపడుతూ అంత దూరంలో పారవేయడం, మళ్ళీ తిరిగి గంపనెత్తుకోవటం ఇవేమీ గమనించే స్థితిలో ఉండేవాడు కాదు. అతని ధ్యాసంతా ఎంత త్వరగా ఈ చెరువు పూర్తవుతుందా, ఎంత త్వరగా పూల మొక్కలు వస్తాయా, ఎంత త్వరగా ఆ పూలతో స్వామిని అలంకరించటమా అనే ధ్యాసలో తప్ప తన శ్రమ గాని తమ భార్య శ్రమ గాని ఏమాత్రం తెలియలేదు. భక్తవత్సలుడైన శ్రీనివాసునికి ఈ దంపతుల్ని చూస్తుంటే ముచ్చట కలిగింది. వారి భక్తి పట్ల ఎంతో సంతోషం కూడా కలిగింది. కానీ వారి శ్రమ చూసి బాధపడ్డాడు. ఇక లాభం లేదనుకొని నెమ్మదిగా వెళ్ళి ఆ మహా ఇల్లాల వద్ద నుంచి గంపని తీసుకొని ఆమెను కాసేపు పక్కన ఉండమని చెప్పి తాను మట్టి గంపలను ఎత్తి పారవేసే పనిలో పడ్డాడు. గడ్డపారతో మట్టిని తవ్వే పనిలో ఉన్న అనంతాచార్యుల వారు ఇదేమీ గమనించలేదు. తల పైకెత్తి కూడా చూడలేదు. ఇలా జరుగుతూ ఉండగా కాసేపటికి ఆచార్యుల వారికి అనుమానం వచ్చి తన భార్య రోజు కంటే ఈరోజు ఇంత త్వరగా ఎలా రాగలుగుతుంది అని, వేగంగా గంపను ఎలా ఖాళీ చేసి వస్తుంది అనే ఒక అనుమానం కలిగింది. ఆ ఆలోచన రాగానే ఆచార్యుల వారు ఒక్కసారి తల పైకెత్తి చూశాడు. వెంటనే వెంటనే జరుగుతున్నది అర్థమైంది. ఇంతవరకు ఈ బాలుడు గంప మోస్తున్నాడన్నమాట. అంతే. ఆచార్యుల వారికి ఎంతో కోపం వచ్చేసింది. ఎంత వద్దని చెబుతున్నా వినకుండా భార్య నుండి గంపను తీసుకున్నందుకు ఆ బాలుడిపై విపరీతమైన కోపంతో ఒక్కొక్కసారి గడ్డపార పైకెత్తి ఎందుకు ఇలా చేశావు అని కోపంగా అంటాడు. ఆ బాలుడు చిరునవ్వుతో ఒక్కసారిగా పరుగున పరిగెత్తేస్తాడు. సమాధానం కూడా చెప్పకుండా. అట్లా ఆ బాలుడు వెడ్డిపోవటం ఆచార్యుల వారికి మరింత కోపాన్ని తెచ్చిపెట్టింది. ఆవేశం ఊగిపోతూ ఆచార్యుల వారు గడ్డపారపతో ఆ బాలుని వెంటపడ్డారు. కనబడితే కనబడినట్టు ఇట్టే మాయమవుతున్నాడు ఆ బాలుడు. ఆచార్యుల వారికి కోపం మరింత ఎక్కువై గడ్డపారను ఆ బాలుడి పైకి విసిరాడు. ఆ విసురుకి గడ్డపార బాలుని గడ్డానికి తగిలి రక్తం కారింది. మళ్ళీ మాయమైపోయాడు ఆ బాలుడు. ఆ బాలునికి దెబ్బ తగలటంతో కొంచెం శంకించి ఆచార్యుల వారు మళ్ళీ కనబడకుండా పోతాడేమో అనుకుని వెనుతిరిగాడు. ఆ రోజు సాయంత్రం ఆలయంలో ప్రవేశించిన అనంతాచార్యుల వారికి ఆలయంలో అర్చకులు ఏదో చర్చించుకోవడం కనిపించింది. అందరి ముఖాలలో ఆందోళన. అది గమనించాడు. అందుకు కారణం ఏమిటి అని అర్చకుల వారిని అడగగా ఆనంద నిలయంలోకి తీసుకువెళ్ళి స్వామివారి విగ్రహాన్ని చూపించారు. అంతే, అక్కడ దృశ్యం చూసి ఆచార్యుల నోట మాట రాలేదు. శ్రీనివాసుని దివ్యమంగళ విగ్రహం చుబకం గడ్డంపై గాయం, దారగా కారుతున్న రక్తం. ఆ దృశ్యం చూసి అనంతాచార్యుల వారికి జరిగిందేంటో అర్థమైంది. స్వామి, ఎంత అపరాధం చేశాను, వచ్చింది నీవే అని తెలియక ఎంతటి అపరాధం చేశాను తండ్రి, ఆపద్బాంధవా నన్ను క్షమించు తండ్రి అని స్వామివారిని అర్థించాడు. జరిగిందంతా తెలుసుకుని అక్కడ ఉన్న ఆచార్య పురుషులందరూ ఆశ్చర్యపోయారు. ఇంతలో శ్రీనివాసుడు ఒక ఆచార్యుని ద్వారా ఇలా పలికారు. ఓయి అనంతాచార్య, నేను చేసిన లీల విశే విశేషమే ఇది. నా గడ్డంకి ఈ గాయానికి గుర్తుగా మాయని మచ్చ ఏర్పడుతుంది. ఆ చుక్కపై ఈ రోజు నుంచి పచ్చకర్పూరపు చుక్కను అలంకరించుకొని భక్తులందరినీ ఆనందింపజేస్తూ ఉంటాను అని అంటారు స్వామివారు. అనంతాచార్యుల వారి జీవితం ధన్యమైంది.
శ్రీ నా లక్ష్మీనారాయణులకు ఆ పూల తోట ఎంతో ప్రాణప్రదం. ఎంతో అద్భుతమైన పూల మొక్కలతో, తీగలతో, రకరకాలైన దివ్య పుష్పాలతో ప్రకృతి సౌందర్యం మొత్తం అద్దం పట్టేలా ఉండే ఈ తోటలో విహరిస్తూ శ్రీ మహాలక్ష్మికి అత్యంత ప్రీతికరమైపోయింది. ప్రతిరోజు రాత్రివేళలో ఆ జగన్మాత తన నాథుడు తోడుగా రాగా ఈ వనంలో విహరిస్తూ ఆటలతో పాటలతో మైమర్చిపోయేది. అనంతాచార్యుల వారు ఎంతో ప్రేమగా ఎన్నో అందమైన పూల మొక్కలు ఎక్కడెక్కడి నుంచో తీసుకువచ్చి పెంచసాగాడు. రాత్రివేళలో జగన్మాత ప్రతి పూల మొక్క చెంత నిల్చొని ఆ పుష్పాల అందాలను చూసి మురిసిపోయేది తల్లి. అనంతాచార్యులు ప్రతిరోజు ఆ పువ్వుల్ని కోసుకొని వెళ్ళి ఆనంద నిలయంలో స్వామికి సమర్పించేవాడు. అర్చకులు ఈ పూలతో శ్రీమన్నారాయణుల వారిని, శ్రీవారి హృదయలక్ష్మిని ఎంతో దివ్యంగా అలంకరించేవారు. ఈ పుష్పాలంకరణలో శ్రీ స్వామి అత్యంత రమణీయంగా భక్తులకు దర్శించేవారు దర్శనమిచ్చేవారు. జగన్మాత అనంతాచార్యుల పుష్ప కైంకర్యలో ఎంతో సంతోషపడి అతడిని కనికరించాలని తలిచింది తల్లి. శ్రీమన్నారాయణుల వారితో, స్వామి, అనంతాచార్యులు మనకెంతో ప్రియభక్తుడు కదా, అతనిపై దివ్యానుగ్రహం కురిపించి మన ధర్మం అని చెబుతుంది. అప్పుడు నారాయణుడు జగన్మాతతో, ఓ ప్రియసఖి, నీకు నీ బిడ్డలంటే ఎంతటి అనురాగం, ఆప్యాయత నాకు తెలుసు. అతనిని తప్పకుండా కరుణించి అనుగ్రహిద్దాం అంటాడు స్వామి. రోజులాగే ఆ రోజు కూడా మహాలక్ష్మి శ్రీనివాసుని ఉద్యానవనం ఉద్యానవనమంతా విహరించి ఒక చోట అద్భుతమైన గులాబీ పూల మొక్కలు కనపడగానే వాటి సౌందర్యానికి ముగ్ధురాలై నిల్చున్నది. అప్పుడు శ్రీనివాసుడు రెండు గులాబీ పూలను తెంపి తన ప్రియసఖి శ్రీ మహాలక్ష్మి సిగలో అలంకరిస్తాడు. జగన్మాత పులకరించిపోయింది. కొంచెం ముందుగా వెళ్ళిన తర్వాత ఆమె ఆమెకు అద్భుతమైన మల్లెతీగ కనపడింది. అందుడు గుప్పెడు మల్లెలు తెంపుకొని నారాయణునిపై విసిరింది. శ్రీ నారాయణుడు కూడా కొన్ని పూలను తెంపి ఆమెపై విసురుతాడు. ఆ విధంగా వారిద్దరూ ఆ రాత్రంతా ఉద్యానవనమంతా విహరించి ఎంతో ఆనంద పరవశులయ్యారు. ఉదయం పూలు కోయడానికి వచ్చిన అనంతాచార్యుల వారికి తోటంతా నలిగిపోయిన పూలతో చిందరవందరగా ఉంది. ఎవరో దొంగలు రాత్రి ప్రవేశించి తోటనంతా పాడు చేశారని తలిచాడు. అక్కడక్కడా కొన్ని పూలు కోసుకుని ఆనంద నిలయంలోకి స్వామికి సమర్పించాడు. ఆ రోజు రాత్రి శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి తిరిగిన తోటకు వచ్చారు. ఆ రోజు తోటలో సంపెంగలు, సన్నజాజులు, ఇంకా అనేక దివ్యమైన పూలు ఎంతో అద్భుతంగా కనపడ్డాయి. ఆ దంపతులిద్దరూ పుష్పాలను తుంచి జగన్మాత సిగలో అలంకరించాడు శ్రీనివాసుడు. ఆ తల్లి ఆనందానికి అవధులు లేవు. ఇంతలో తెల్లవారటంతో వారిరువురు తిరిగి ఆనంద నిలయం చేరిపోయారు. ఉదయాన్నే తోటలో అడుగుపెట్టిన అనంతాచార్యులు వారి కోపానికి అవధులు లేకుండా పోయింది. తోటంతా చిందరవందరగా త్రుంచివేసిన పూలతో చూడటం ఈ రోజు కూడా ఆ దొంగలు వచ్చారని తలచి తన అత్యంత ప్రీతిపాత్రులైన శ్రీ లక్ష్మీనారాయణ కైకర్యాన్ని పెంచుకున్న ఈ తోటను ఇలా పాడు చేశారని ఎలాగైనా వాళ్ళని పట్టుకోవాలని అనుకుంటాడు. ఆ రాత్రి తోటలో ఒక మూల పడుకొని ఉన్నాడు. రాత్రంతా గడిచింది, చప్పుడు లేదు. హమ్మయ్య, తాను కాపలా కాస్తున్నది గ్రహించి దొంగలు వచ్చినట్లు లేరు అనుకున్నాడు. ఇంతలో తెల్లవారిపోయింది. తోటంతా నిన్నటి మాదిరిగానే తిరిగి చిందరవందరగా ఉంది. పూలన్నీ ఎక్కడ పడితే అక్కడ విసిరిబడ్డున్నాయి. ఈ దొంగలు ఏమాత్రం శబ్దం చేయకుండా వచ్చినట్లు ఉన్నారే అనుకున్నాడు ఆచార్యులు. ప్రతిరోజు వారిని పట్టుకునే కొరకు కాపలా ఉండవలసిందనే తల్ అనుకున్నాడు. ఈ విధంగా ఎనిమిది రోజులు అయ్యాయి. కానీ ఆ చోరులు అతడికి దొరకలేదు. ఆ దొంగలు దొరికేలా తనను అనుగ్రహించమని ఆనంద నిలయంలో స్వామిని శరణు వేడారు. దయామయురాలైన జగన్మాత నారాయణునితో ఈనాడు ఆచార్యుల వారికి ఎలాగైనా కరుణిద్దామండి అంటుంది. శ్రీనివాసుడు అలాగే అంటాడు. ఆ రోజు రాత్రి అనంతాచార్యుల వారు కన్నుల్లో ఒత్తులు వేసుకుని మరీ ఆ చోరుల కోసం ఎదురు చూస్తున్నాడు. ఈ రోజు ఎలాగైనా వారిని పట్టుకోవాల్సిందే అని దృఢ సంకల్పంతో ఉన్నాడు ఆచార్యులు. ఇంతలో ఆచార్యుల వారికి రెండు స్త్రీ పురుష ఆకారాలుగా ఆ పూల మగ్గ పూల మొక్కల మధ్య తిరుగుతూ కనిపించాయి. సందేహం లేదు, రోజు నా పూల మొక్కలు పాడు చేసేది వీరేనని అనుకున్నాడు ఆచార్యులు. వారిద్దరూ ఎంతో దివ్య తేజస్సుతో కనపడ్డారు. పురుషుడు అద్భుత తేజస్సుతో ప్రకాశిస్తున్నాడు. ఆ స్త్రీ అద్భుత సౌందర్యంతో దివ్య ఆభరణాలతో ఉంది. వారిని చూసిన అనంతాచార్యులు ఒక్క క్షణం మైమర్చిపోయాడు. ఇంతలో అతనికి కర్తవ్యం గుర్తుకొచ్చి నెమ్మదిగా వెనుకగా వెళ్ళి వారిద్దరినీ గట్టిగా బంధించేశాడు. ఇక ఎక్కడికి పోతారు అంటాడు. ఆ దంపతులు పారిపోవటానికి శత విధాలా ప్రయత్నించినా సాధ్యం కాలేదు. జగన్నాటక సూత్రధారి ఆ జగన్మాత తన భక్తునితో నాటకాలాడుతున్నారు. అతని బంధం ఎంత గట్టిదని అతడికి తోచేలా ముచ్చటపడ్డారు. మరి భగవంతునికి భక్తునికి గల సంబంధం అంతటితే కదా. ఆ చోరులో దొంగలు దొరికారు, సంతోషమే. కొంచెం ఏమరపాటుగా ఉండగా ఆ పురుషుడు ఒక్క ఉదుకుటిన బంధనం తెచ్చుకొని పరిగెత్తి మాయమైనాడు. అది గ్రహించిన ఆచార్యుల వారికి బాగా కోపం కలిగి ఈమెను కూడా భర్త వెనకే పరిగెడుతుందేమోనని గట్టిగా పట్టుకున్నాడు. భార్యను వదిలి ఇలా వెళ్ళిపోతాడా, తిరిగి ఉదయం భార్య కోసం రాకుండా పోతాడా అని అనుకుంటాడు. ఆమెను గట్టిగా పట్టుకొని ముందుకు నడిపించి ఆ తోటలోని ఒక సంపెంగ మానుకు తీగలతో బంధించాడు. అప్పుడు ఆమె తనను విడిపించి విడిచిపెట్టమని అడిగింది. ఉదయం చూద్దాంలే అనుకుంటూ వెళ్ళి కునుకు తీస్తాడు. ఇంతలో తెల్లవారిపోతుంది. ఆనంద నిలయంలో తలుపులు తీసిన అర్చకులు వారి నోట మాట మారలేదు. మాట రాకుండా ఆశ్చర్యపోయారు. శ్రీనివాసుని వక్షస్థలంపై గుండెల మీద ఉండాల్సిన జగన్మాత బంగారు ప్రతిమ కనిపించక ఆందోళన చెందారు. ఏమిటి వైపరీత్యం? ఇంతటి విపరీత బుద్ధి ఎవరికి పుట్టింది అనుకుంటారు. అప్పుడు శ్రీమన్నారాయణుడు ఆకాశవాణి రూపంలో ఇలా పలికాడు, మీరేమీ చింతించవద్దు. నా ప్రియసఖి అనంతాచార్యుల వారి తోటలో బంధింపబడి ఉంది. మీరందరూ వెళ్ళి ఆమెను గౌరవంగా తోడ్కొని రమ్మని పలికారు. వెంటనే అర్చకులందరూ పరుగు పరుగున తోటకు వెళ్ళగా అక్కడ సంపెంగమానుకు బంధింపబడి ఉన్న శ్రీ మహాలక్ష్మి బంగారు ప్రతిమ కనిపించింది. జరిగినది గ్రహించి అనంతాచార్యులు తనకేమీ తెలియదని అర్చకులతో మొరపెట్టుకుంటాడు. అప్పుడు అర్చకులందరూ అనంతాచార్యులతో సలహా సహా అలిమేలు మంగను పలు విధాలుగా సుత్తిస్తూ ఒక పూలగంపలో పెట్టుకుని ఆలయానికి తీసుకువస్తారు. ఆనంద నిలయంలో ప్రవేశించగానే శ్రీనివాసుడు ఆకాశవాణి రూపంలో ఇలా పలికాడు. మామా అనంతాచార్య, నీ కూతుర్ని నాకు పూలబుట్టలో తెచ్చి ఇచ్చి నీవు నాకు కన్యదాతవయ్యి మామగారివయ్యావు. నీ పుష్ప కైకంక పుష్ప కైకర్యాన్ని మేమిద్దరం ఎంతో ఆనందపడ్డాము. ఇదంతా మా వేడుకే అని అంటాడు. అప్పుడు ఆ పూలగంపలోని అమ్మవారు క్షీరసముద్ర రాజతనయి తిరిగి యథాప్ర యథాప్రకారం శ్రీవారి వక్షస్థలంపై నిలిచిపోతుంది. అనంతాచార్యుల వారి జన్మ ధన్యమైపోయింది. జగన్మాత శ్రీ మహాలక్ష్మీదేవి తన భక్తులంటే అంతటి అనురాగం, ఆప్యాయత. గృహాలలో గృహలక్ష్మిగాను, గోవులలో కామధేనువుగాను, యజ్ఞంలో దక్షిణాదేవిగాను, చంద్రునిలో శోభాలక్ష్మిగా గాను, పాతాళంలో నాగలక్ష్మిగా గాను, సూర్య సూర్యునిలో తేజోలక్ష్మిగా, పృథ్వీలో మహాలక్ష్మిగా ప్రకాశిస్తున్న ఆ తల్లి శ్రీ నారాయణి హృదయలక్ష్మిగా భక్తులందరినీ తరింపజేస్తూ ఉంది. తిరుమలలో ఆనంద నిలయంలో ప్రతి శుక్రవారం శ్రీనివాసుడికి జరిగే అభిషేకం ఆ తల్లి అభిషేకమే. ఓ జగన్మాత, నీకివే మా నమస్కారాలు. ఓ జగన్జనని, మీకివే మా ప్రణామములు. ఓ విష్ణుప్రియ, మా నీకివే మా నమస్కారాలు.